నూనె బాగా మరిగితే మువ్వ అనేది చక్కగా రౌండ్గా వస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే మా పాప హాస్టల్ నుంచి వచ్చిందండి. దానికోసం స్నాక్స్ అత్తమాట బయట కొనాల్సి వస్తుంది. మధ్య మధ్యలో కొన్ని కొన్ని చేస్తాము. అలాగే ఈరోజు అయితే మిక్చర్ చేయాలనుకుంటున్నాను. అలాగే ఒక ప్యాకెట్ ఒకసారి గులాబ్ జామ్ చేస్తాము, మళ్ళీ ఇంకో ప్యాకెట్ ఉంది, అది కూడా గులాబ్ జామ్ చేయాలనుకుంటున్నాను. దానికోసం అయితే అన్నీ రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు చేసేద్దాం రండి. మనం ముందైతే పిండి కలిపి లోగల నూనె అయితే బాగా మరగాలి కదా, అందు గురించి ఆయిల్ వేసుకొని మరిగించుకుంటున్నానండి. బూందీ కొట్టడానికి అయితే నేను ఒక అర కేజీ పిండి తీసుకుంటున్నానండి. పిండి ఏమైనా నలకలు ఉంటే జల్లించుకోవాలి. నేను ఒక అర కేజీ పిండి తీసుకున్నాను కదండి. కొద్దిగా ఒక పావు కప్పు వరిపిండి వేసుకోవాలండి, అదే బియ్య పిండి వేసుకోవాలి. మనకి కరకరలాడుతూ వస్తుంది అన్నమాట. అలాగే వంట చూడండి, పొంగడానికి అయితే వంట సోడా వేసుకోవాలి. కారం అండి, కొద్దిగా కారం వేసుకొని కలుపుకోవాలి. ఇదంతా మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలండి. మనం తర్వాత మళ్ళీ వేసుకుని కలుపుకున్నాం కాబట్టి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం వాటర్ వేసుకొని మరీ చిక్కగా కాకుండా మరీ పలసగా కాకుండా చూసుకొని కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలండి. ఉండలు లేకుండా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఈ ఈ విధంగా ఉండలు లేకుండా కొంచెం ఇలా జారుగా ఉండేలాగా కలుపుకోవాలండి. కలుపుకుని పిండిని తీసి కొద్దిగా తీసుకొని ఎలాంటి కన్నాలు ఉన్న మూకుల్లో వేసుకొని సరే కిందలు కలుపుతున్నాయి. మనకి రౌండ్ షేప్లో కావాలంటే అలా మూకులు వేసి వదిలేయాలండి, ఇలా పామకూడదు. మనం మామూలు ఇంట్లో మిక్చరే కాబట్టి మనం ఈ విధంగా వేసుకోవాలి.
ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టేస్తాం. చూసారా, ఇందాకడ మీద కొంచెం మువ్వ అనేది కొంచెం పెరిగిందండి. ఎందుకంటే నూనె బాగా మరిగితే మువ్వ అనేది చక్కగా రౌండ్గా వస్తుంది. మనకి లాస్ట్ వాయి కూడా అయిపోయిందండి. తీసి గిన్నెలో వేసుకుందాం. మనకి ఈ మాత్రం వచ్చి మనకి ఈ మాత్రం బూందీ అయితే వచ్చిందండి. ఇప్పుడు మనం అందులో ఏ కావాలితే వేసుకోవచ్చండి. అంటే ఏ కావాలితే అంటే అండి, మొక్కజొన్న చిప్స్, పుట్నాల పప్పు, వేరుశనగ గుళ్ళు, కరివేపాకు ఇవన్నీ వేసి మిక్సీ కారం వేసి కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత అవన్నీ ఫ్రై చేసుకొని వేసుకొని మొత్తం అయితే కలుపుకుందామండి. ఇదండి బూందీ కొట్టడం అయితే ఇప్పటికైతే అయింది. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొద్దిగా వేరుశనగ గుళ్ళు కూడా మిక్చర్లోకి వేపుకుందామండి. ఒక పావు కిలో పల్లీలు వేగిపోయాయి. ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాం. అయిపోయాయి కదా. ఇప్పుడు మొక్కజొన్న చిప్స్ చూసారా ఎలా వస్తాయో, బుస్ అంతే. కలుపు. ఇప్పుడు కరివేపాకు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
తూలుతుంది గట్టి.
చాలు. అయితే అన్నీ రెడీ చేసుకుందామండి. మిక్సరీ కలుపుకుందాం. కారం బూంది, పల్లీలు, పుట్నాల పప్పు, పుట్నాల పప్పు అంటారా ఏపింజాల పప్పు అంటారండి. ఇది మొక్కజొన్న చిప్స్, సాల్ట్, తగినంత సాల్ట్, కారం, కరివేపాకు, ఇవన్నీ కలుపుకోవాలి.